Hi all, welcome back to our channel A H S family entertainment. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వ్లాగ్ అయితే ఏముందండి, వినాయక చవితి కదా, అందుకోసమనే ఇలా స్పెషల్ డే అనమాట. ఫస్ట్ టైము నేనైతే వినాయకుడు పెట్టాం. మా పెళ్ళైన తర్వాత ఫైవ్ ఇయర్స్, ఇప్పుడు ఫైవ్ ఇయర్స్లో పడ్డాక పెట్టామన్నమాట. అంతకుముందు కానీ చాలా సార్లు అయితే అనుకున్నాను పెడదామని, కానీ ప్రెగ్నెన్సీ వల్ల, తర్వాత పిల్లలు చిన్నగా ఉండడం వల్ల, అప్పుడు కొద్దిగా హెల్త్ అప్సెట్ అవ్వడం వల్ల, అలా కొన్ని కారణాల వల్ల పెట్టలేకపోయాను. ఈసారి అయితే ఎలాగో పెడదామని, ఇంకా ఎలాగో ఫస్ట్ టైం కదా పెడుతుంది, అందుకోసమే ఇలా మట్టి వినాయకుడినే పెడదామనుకున్నాను. సరే అని పెట్టే ఈసారి అయితే పెట్టాను. షాప్లో కూడా సేమ్ అనమాట. ఇంకా మా పిల్లల్ని అయితే ఫస్ట్ తొందరగా లేసేసారనమాట. నేను లేచి పనులు చేసుకుంటుంటే సౌండ్కో ఏమో మరి తొందరగానే లేసేసారు. దానికోసమే ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళనే రెడీ చేసేసాను. వాళ్ళ పని అయిపోయిన తర్వాతే నేను మిగతా పని ఏమైనా చేసుకుంటాను. పొద్దున్నే ఆకలేస్తున్నట్టుంది. ఇంకా మా పిల్లల కోసం అయితే ఇంకా పూజ అయిపోయే వరకు కొద్దిగా లేట్ అయిపోతుంది కదా, ఎందుకంటే విగ్రహ ప్రతిష్ఠే లెవెన్ తర్వాత చేయాలన్నారు. సో అంత వరకు ఇంకా పిల్లలు ఉండలేరు కదా, సో వాళ్ళ కోసం అయితే ఇంకా దోశ ఇచ్చానమాట. ఇంకా పిల్లలు ఇద్దరు అయితే చక్కగా తినేశారు దోశ. ఇంకా తర్వాత అయితే ఇంకా ప్రసాదాలు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఇంకా ఫస్ట్ టైం విగ్రహం పెడుతున్నాను కాబట్టి సేమ్ ఇంకా మట్టి విగ్రహమే పెడదాం అనుకున్నాము. ఎందుకంటే మట్టి విగ్రహం అయితే ఈవినింగ్ మన టెం మామూలుగా విగ్రహం పెట్టిన దగ్గరైనా ఇచ్చేసి రావచ్చు, లేదంటే మనమే ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని అదంతా మెల్ట్ అయిపోయిన తర్వాత మొక్కలకి వేసేసుకోవచ్చు మట్టి అంతా. అదే ఇంకా కలర్ విగ్రహాలు అయితే ఇంకా అది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కదా, ఇంకా అది కొద్దిగా హార్మ్ఫులే అంటారు కదా, అయినా అందరూ మామూలుగా పెడుతుంటారు. నాకెందుకో ఇంకా మట్టివే పెడదామనుకున్నాను. అప్పటికి ఇంకా పసుపు అంతా రాసి పెట్టేసరికి ఐస్ ఏం కనిపించలేదు, అంతా కలిసిపోయింది. ఇంకా నేను ఐలైనర్తో అలాగ ఐస్ బొట్టు అయితే అలా పెట్టేసుకున్నాను అనమాట. ఐలైనర్తో అలా రాసేసాను. మా షాప్లో కూడా సేమ్ అలాంటిదే పెట్టాము. ఇక్కడ పిక్స్ యాడ్ చేశాను, మీరే చూడండి డిఫరెన్స్. ఇది షాప్లోదనమాట. ఇది సేమ్ మొత్తం కనిపించలేదు పసుపు రాసిన తర్వాత. ఇంకా ఇది ఇంట్లోదైతే నేను అలా ఐలైనర్ ఐలైనర్తో అయితే అలా డెకరేషన్ చేసేసుకున్నాను. ఇంకా పసుపు విగ్రహం పెడితే ఇంకా మంచిది. ఇంకా ఎందుకో నాకు ఇలా మట్టి విగ్రహమే పెడదాం అనుకున్నాను. సో నేను అలా చేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా పూజ అయిపోయేపాటికి ఇంకా టూ నాకు లెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా ఇంకా అప్పుడు భోంచేసామన్నమాట ఇంకొకేసారి. ఇంకా అప్పుడు భోంచేసుకొని ఇంకా త్వరలో అయితే మా చిన్న బాబుకి అయితే పుట్టి వెంట్రుకలు తీపిచ్చేది ఉంది. ఇంకా మా ఇంటి దేవుడు కసాపురం ఆంజనేయ స్వామి కాబట్టి ఇంకా అక్కడికి వెళ్దాం అనుకున్నాము. సో ఇంకా మా అమ్మ వాళ్ళని, పెద్దమ్మ వాళ్ళని ఇంకా అందరినీ పిలవడానికి అయితే వెళ్ళాలనుకున్నాము. సో ఇంకా ఆ రోజు ఇంకెలాగో టైం ఉంది, ఇంకా మా ఆయనకి కూడా ఇంకా ఫెస్టివల్ కదా లీవ్ ఉందనేసి ఇంకా ఆ రోజు అయితే అడిగి ఇంకా బయటకి అయితే వెళ్ళిపోయాము. ఇంకెలాగో పిల్లల్ని కానీ బయటికి తీసుకెళ్ళినట్టు ఉంటుందని.
చాలా డేస్ అయిపోయిందనమాట. మా చిన్నోడు ఎప్పుడు పాపం బయటకు వెళ్ళాలని పెద్దోడు ఎప్పుడు అడుగుతూనే ఉంటాడు. సో ఇంకా అలా బయటకు వెళ్ళేసి ఇంకా మా పెద్దనాన్న వాళ్ళకైతే చెప్పేసి వచ్చాము. ఇంక ఈవినింగ్ అయితే ఇలా విగ్రహం చూడడానికైతే ఇంకా వినాయకుడిది మా షాప్ వెనకాల అనమాట. ఇది వైశ్య కాంప్లెక్స్లో చాలా బాగా చేశారు. ఇంకా ఇలా సోలో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అన్నీ ట్రెడిషనల్ డ్యాన్స్ బాగుండింది. ఇంకా అక్కడే చాలాసేపు వెయిట్ చేసాము. Thank you for watching. Video నచ్చితే please like, share, comment and subscribe.
కామరూపిణి ధ్యానం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా, సిద్ధిర్భవతు మే సదా. నమస్తే మాయ శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే మహామాయ శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మి నమోస్తుతే. ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాङ्మయం ఆకార్యం చంద్రతారాధిపం ఆకార్యం చంద్రతారాధిపం నమః సాత్వికం శివం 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 శివం.